ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 22వ శ్లోకం. భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా మితి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ప్రతిపదార్థము: హే భవానీ, భవుడైన శివునికి రాణివైన ఓ తల్లి, త్వం నీవు, దాసే దాసుడనైన, మయి నాయందు, సకరుణాం దయతో కూడిన, దృష్టిం కటాక్ష వీక్షణమును, వితర ప్రసరింపచేయుము. ఇతి ఈ విధముగా, స్తోతుం స్తుతి చేయుటకు, వాంఛన్ వాంఛించుచున్నవాడై, భవానీత్వం భవానీ నీవు అని, యహ కథయతి ఏ సాధకుడు పలుకుచున్నాడో, తస్మై అతనికి, తదా ఏవ అప్పుడే, త్వం నీవు, ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు మొదలగు దేవతా ప్రముఖుల కిరీటముల చేత నీరాజనం అందుకొనుచున్న నీ పాదపద్మములు గల నిజ సాయుజ్య పదవీం నీతో తాదాత్మ్యమును దిశసి అనుగ్రహించుచున్నావు అని చెప్పారు. తాత్పర్యం: తల్లి భవానీ, నీ దాసుడనైన నాపై కరుణారసపూరితమైన దృష్టిని ప్రసరింపుమా అని చెప్పుటకు వాంఛగలవాడై ఏ సాధకుడు అట్లు స్తోత్రము చేయ తలచినాడో అతడు నిన్ను గూర్చి భవానీ నీవు అను రెండు పదములు పలికి వాక్యమును పూర్తి చేయకముందే మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు మొదలగు దేవతా ప్రముఖుల కిరీటముల చేత నీరాజనం అందుకొనుచున్న నీ పాదపద్మములు గలదైన సాయుజ్య పదవి వానికి అనుగ్రహించుచున్నావు. అనగా సాయుజ్య ముక్తిని అమ్మవారు ప్రసాదించుచున్నారు అని చెప్తున్నారు.
ముందేం చెప్పారు ఇక్కడ? బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు మొదలైనటువంటి కిరీటముల చేత నీరాజములందుకుంటున్న పాదములు కలిగినది అమ్మవారు. అంటే మనకి దేవి భాగవతంలో వస్తుంది ఈ విషయము. బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, ఇంద్రాది దేవతలు అందరూ వెళ్ళి ఆ అమ్మవారి పాదపద్మాలకి నమస్కారం చేసేటప్పుడు వారి యొక్క కిరీట కాంతులతో అమ్మవారి పాదాలకి నీరాజనమిస్తూ ఉన్నట్లుగా ఉంటుందట. ఎప్పుడైతే వాళ్ళు అమ్మవారి పాదాల దగ్గర ఆ కిరీటాలతో వంగుతారో, అలా వంగినప్పుడు వాళ్ళ కిరీటం యొక్క కాంతులు ఆమె పాదాల మీద పడి ఆమెకు హారతిస్తున్నట్లుగా ఉన్నాయని చెప్పారు. ఆ విధంగా ఇక్కడ అర్థం చెప్పారు. తర్వాత ఏంటంటే ఒక భక్తుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి భవానీ త్వం, అమ్మా నేను నీ దాసుడను, నాపై నీ కరుణారస దృష్టిని ప్రసరింపచేయుమా అని అడుగుదామని వెళ్ళాడంట. వెళ్ళి భవానీత్వం అన్నాడట. అంటే ఇంకా పూర్తిగా చెప్పలేదు వాక్యం. అతను ఏదైతే అమ్మవారికి వినిపించాలనుకున్నాడో, విన్నపం చేసుకోవాలనుకున్నాడో ఆ మాట చెప్పకముందే భవానీత్వం అన్నాడు అంతే. ఆ మాట అనేటప్పటికే అమ్మవారు అతనికి సాయుధ్యముక్తిని ఇచ్చేశారట. ఇక్కడ అది చెప్తున్నారు. అయితే ఇక్కడ భవానీత్వం అనే దానికి రెండు విధాలైన అర్థాలు చెప్పారు. మొదటిది భవుడికి రాణి భవానీ. ఇది సామాన్య అర్థంలో చెప్పబడింది. నీవు భవునికి రాణివి కాబట్టి భవానీవి అని చెప్పారు. రెండవ అర్థం ఏంటంటే త్వం అనేటువంటి పదాన్ని తత్వమసి మహావాక్యంతో ప్రయోగం చేశారు. తత్వమసి మహావాక్యంలో తత్వమసి అని ఉంటాయి కదా, ఇక్కడ ఏం చెప్తున్నారంటే త్వమ్ము అంటే నీవు అనేటువంటిది ఉన్నప్పుడు అహం అనేది కూడా త్వంలో అంతర్లీనంగా ఉన్నట్టే. కాబట్టి అహం త్వం, నేను నీవు అగుదునుగాక, అంటే నేను నీలో ఐక్యం అగుదునుగాక అని అర్థం చెప్పారు ఇక్కడ.
కొత్తగా వినే వాళ్ళకైతే తొందరగా అర్థం కాకపోవచ్చు. మనకి తత్వమసి మహావాక్యాలు 4 ఉన్నాయి, వేదవాక్యాలు. అందులో మొదటిది తత్వమసి. తత్వమసి అంటే తత్తు త్వం అసి, తత్తు అది, త్వం నీవు, అసి అయి ఉన్నావు, అది నీవు అయి ఉన్నావు. అది అంటే ఏమిటండి? మనము ఎప్పుడైనా దూరంగా ఉండేటువంటి యొక్క వస్తువును గురించి చెప్పాలన్నప్పుడు అది అని చెప్తాం. దగ్గరగా ఉన్న దానిని గురించి చెప్పాలనుకున్నప్పుడు ఇది అని చెప్తాం కదా. మనము దైవాన్ని చాలా దూరంగా ఉన్నాడని భావిస్తున్నాము కదా. ఎక్కడో వైకుంఠంలోనో, కైలాసంలోనో, సత్యలోకంలోనో మనకి చాలా దూరంగా దేవుడు ఉన్నాడని అనుకుంటున్నాం కాబట్టి ఆయన్ని తత్పదంతో ప్రయోగం చేస్తారు, తత్పదం ద్వారా సూచిస్తారు. కాబట్టి ఏదైతే నీకు దూరంగా ఉందనుకుంటున్నావో, ఏదైతే నీకంటే వేరుగా ఉందనుకుంటున్నావో, దేనినైతే నువ్వు పొందాలని ప్రయత్నం చేస్తున్నావో అది నీవే అయి ఉన్నావు అనేది తత్వమసి మహావాక్యం యొక్క అర్థం. దాన్ని ఉపదేశవాక్యం అంటారు. ఆ తర్వాత 3 అనుభవ వాక్యాలు. అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ. ఈ మూడింటిని అనుభవ వాక్యాలు అని ఎందుకన్నారు అంటే, ఋషులైనటువంటి వారు ఈ బాహ్య ప్రపంచము నుండి దృష్టిని అంతర్ముఖం చేసి ఈ శరీర మనోబుద్ధులకి ఆధారంగా ఏ శుద్ధ చైతన్యమైతే ఉందో దానిని అన్వేషణ చేస్తూ చేస్తూ వాళ్ళు ఆ ధ్యానంలో మునిగిపోయిన సమయంలో ఈ అల్పమైనటువంటి జీవభావం అదృశ్యమై అనంతమైన అఖండమైనటువంటి ఆనంద స్వరూపమైనటువంటి ఆత్మానుభవ స్థితిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నప్పుడు ఆ అనుభవంలో నుంచి వచ్చినటువంటివే ఈ వాక్యాలు. వాళ్ళు కావాలని ఆలోచించి రాసినవి కావవి. వాళ్ళు ఆత్మానంద నిమగ్నులై ఉన్నప్పుడు వాళ్లకు తెలియకుండానే లోపల నుంచి వచ్చినటువంటి మహావాక్యాలు అవి. అవేమిటివి? అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమునై ఉన్నాను. అయమాత్మ బ్రహ్మ, ఈ శరీర మనోబుద్ధులలో ఏదైతే వ్యక్తమవుతుందో ఆ ఆత్మే బ్రహ్మ. తర్వాత ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రకర్షణ జ్ఞానమే బ్రహ్మము అనేది ఈ మూడు వాక్యాలు. అందుకని వీటిని అనుభవ వాక్యాలు అని చెప్పారు. కాబట్టి ఇక్కడ తత్వమసి మహావాక్యం అనేటువంటిది త్వం పదార్థ నిరూపణ చేస్తుంది అని చెప్పారు. అదే సాయుజ్యముక్తిని అమ్మవారు అనుగ్రహిస్తారు అని చెప్పారు. అంటే ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. త్వం అంటే నీవు, అంటే ఆ భక్తుడు అమ్మవారిని అంటున్నాడు భవానీ త్వం అని, అమ్మా నీవు అంటే ఇక్కడ త్వం అనేది ఉన్నప్పుడు, అంటే నీవు అనేది ఉన్నప్పుడు నేను అనేది కూడా ఉంటుంది. అసలు మొట్టమొదట ఉన్నదే నేను, నేను తర్వాతే నీవు ఉంటుంది ఎప్పుడైనా కూడా, అంతే కదా. నేను అనేది ప్రథమ పురుష లక్షణం కాబట్టి నేను అనేది ఉన్న తర్వాతనే నీవు అనేది ఉంటుంది. నేను లేకుండా నీవు అనేది ఉండదు కదా. అందుకని ఇక్కడ భక్తుడు అమ్మవారితో భవానీత్వం, భవానీ నీవు అన్నాడు అంటే అహం త్వం అంటే నేను నీవు అగుదునుగాక అని అర్థం అని చెప్పారు. ఆ అర్థం వస్తుంది కాబట్టే భవానీత్వం అనగానే అమ్మవారు సాయుజ్యముక్తిని ప్రసాదించేశారు అని చెప్తున్నారు. కాబట్టి ముక్తి మనకి నాలుగు రకాలుగా ఉంటుంది. ఒకటి సాలోక్యముక్తి, రెండు సారూప్యముక్తి, మూడు సామీప్యముక్తి, నాలుగు సాయుజ్యముక్తి. సాలోక్యం అంటే మనం ఏ దైవాన్ని అయితే ఆరాధిస్తున్నామో ఇష్టదైవాన్ని, ఆ లోకానికి చేరుకోవడం సాలోక్యం. సారూప్యం అంటే ఏ దైవాన్ని అయితే మనం పూజిస్తున్నామో ఆరాధిస్తున్నామో ఆ దైవం యొక్క రూపాన్ని పొందడం సారూప్యం.
తర్వాత సామీప్యం, మన ఆరాధ్య దైవమైనటువంటి దేవుడికి అతి దగ్గరగా వెళ్ళడం సామీప్యం. సాయుజ్యం అంటే ఇక దగ్గర లేదు దూరము లేదు, రెండు ఒకటైపోవడమే సాయుజ్యం. ఇందులో ద్వైతులకేమో సామీప్యము, విశిష్టాద్వైతులకు సారూప్యము అని చెప్పారు. వీళ్ళేమో ద్వైతులు దేవుడు వేరు జీవుడు వేరు అనుకుంటారు. విశిష్టాద్వైతులు దేవుడు ఆయనకు నేను దాసుడని అనుకుంటారు. అద్వైతులు జీవుడు దేవుడు రెండు ఒక్కటే, అదే సాయుజ్య ముక్తి.